పెళ్లి అంటేనే సరదాగా సాగే వేడుక. అలకలు, చిన్ని చిన్ని గొడవలు, బంధుమిత్రుల వేలాకోలాలతో ఎంతో సందడిగా సాగుతుంది. ఈ సన్నివేశాలు జీవితాంతం వధూవరుల మనసులో మెదులుతూ ఉంటాయి. అందుకే పెళ్లంటే ప్రతి వ్యక్తి జీవితంలో ఓ మరపురాని ఘట్టం. అలాంటి ఓ పెళ్లి వేడుకలో వరుడు చేసిన పనికి అతిథులంతా ఆశ్చర్యంతో పాటు సిగ్గుపడిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ వరుడు ఏం చేశాడంటే, పెళ్లి సమయంలో జరిగే వరమాల కార్యక్రమం కోసం వధూవరులు సిద్ధమయ్యారు. వేదికపై వరుడు వధువు రాక కోసం ఎదురుచూస్తున్నాడు. వధువు రానే వచ్చింది. స్టేజిపైకి ఎక్కేందుకు ఆమెకు వరుడు తన చేయిని అందించాడు. వధువు కూడా చేయి అందుకున్నట్టే చేయి చాపుతూ వరుడికి చేయి అందించకుండా ఆట పట్టిస్తుంది. రెండు మూడు సార్లు చేయి అందించడానికి ప్రయత్నించిన వరుడు ఇక లాభం లేదనుకుని వేదిక దిగివచ్చి వధువును అమాంతం ఎత్తుకుని వేదికపైకి తీసుకొచ్చాడు. ఈ సీన్ చూసి అక్కడున్న అతిథులంతా చప్పట్లతో హర్షం వ్యక్తం చేస్తూనే మరోవైపు కొందరు తెగ సిగ్గుపడిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఇప్పటి వరకు పది లక్షల మందికి పైగా వీక్షించారు. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.